అందరికీ హాయ్ అండి, నేను మీ అన్సియా, my recipe ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియో ఏంటి అంటే semiya payasam. మన ఛానల్లో ఫస్ట్ వీడియో సేమియాతోటి స్టార్ట్ చేస్తానని చెప్పాను కదా. ఎందుకంటే ఏదైనా మంచి పని చేసేటప్పుడు స్వీట్ తోటి స్టార్ట్ చేయడం మన తెలుగు వాళ్ళ ఆనవాయితీ కదా. కాబట్టి ఫస్ట్ వీడియో స్వీట్ తోటే స్టార్ట్ చేస్తున్నాను. అది semiya payasam ఎలా తయారు చేయాలి అనేది నా రెసిపీలో నా స్టైల్లో ఎలా చేయాలనేది మీకు తెలిసినట్టు ఉంటుంది. ప్లస్ స్వీట్ తోటి మన ఛానల్ని స్టార్ట్ చేసినట్టు ఉంటుంది అనేసి నేను సేమియా పాయసాన్ని సెలెక్ట్ చేసుకున్నాను. ఇప్పుడు వెంటనే semiya payasam చేయడం ప్రాసెస్ ఎలా అనేది స్టార్ట్ చేసేద్దాం. దానికి మన సేమియా పాయసంకి చేయడానికి ఏమేం కావాలో ఒకసారి చూడండి, ఏమేం ఐటమ్స్ కావాలి అనేది. ఇది బాంబినో సేమియా అనమాట. నేను ఎప్పుడైనా సరే బాంబినో సేమియా మాత్రమే వాడతాను. ఇది ఒక కప్పు తీసుకున్నాను. ప్లస్ జీడిపప్పు, కిస్మిస్ ఒక టూ స్పూన్స్ అట్లా, బాదం, తర్వాత ఫ్లేవర్ కోసం యాలకులు, స్వీట్ కోసం వన్ కప్పు చక్కెర, ప్లస్ మనం ఇవన్నీ వేయించుకోవడానికి నెయ్యి, ప్లస్ హాఫ్ లీటర్ పాలు. ఓకే, ఇప్పుడు మనం సేమియా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఇది కట్ చేసుకొని పాలు కట్ చేసేసుకొని ఇందులో పోసేసుకుందాం. హాఫ్ లీటర్ పాలకి హాఫ్ లీటర్ వాటర్ యాడ్ చేసుకుందాం, సరిపోతుంది. ఇప్పుడు ఇది పాలు కాగబెట్టుకుందాం. నెయ్యి వేసి అవన్నీ వేయించుకుందాం. ఒక ప్యాన్ పెట్టుకొని ఇవి వేయించేటప్పుడు పెద్ద మంట పెట్టకూడదు, తొందరగా మాడిపోయే ఛాన్స్ ఉంటాయి అన్నమాట. ఎక్కువసేపు ఉండవు ఇవి. బౌల్ వేడెక్కింది, మనం కొంచెం నెయ్యి వేసుకొని సేమియా వేయించుకుందాం. ఒక టీ స్పూన్ సరిపోతుంది. ఓకే, ఇది వేయించేసుకో. కొంచెం ఇది తొందర తొందరగా కలపాలి, లేదంటే ఇట్లా మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. చూడండి, మనం యొక్క పెద్ద మంట పెట్టి లేటుగా కలిపితే ఇలా మాడిపోతుంది. అలా కాకుండా తొందర తొందరగా వెంట వెంటనే కలిపేసుకోవాలి. సిమ్లో పెట్టుకోవాలి, పెద్ద మంట పెట్టకూడదు. పెద్ద మంట పెట్టినా కూడా తొందరగా మాడిపోయే ఛాన్స్ ఉంటుంది.
కొంచెం దూర దూరగా వేగితే సరిపోతుంది. ఇలా ఎందుకు వేయించుకోవాలి అంటే అలాగే డైరెక్ట్ వేస్తే ఏమవుతుందంటే పచ్చి పచ్చిలాగా ఉంటుంది అనమాట. ఫ్లేవర్ అనేది పచ్చిగా ఉంటుంది. అలా కాకుండా ఇలా వేయిస్తే ఏమవుతుందంటే మన నెయ్యి ఫ్లేవర్ వస్తుంది. ఇది కొంచెం దూర దూరగా వేగుతుంది కాబట్టి పచ్చి అనేది పోతుంది అనమాట. ఓకే, ఇది వేయించుకున్నాం. ఈ ఈ మోతాదులో సరిపోతుంది, ఇంతకంటే ఎక్కువ వేయించకూడదు. ఇందులోకి ఎత్తి పెట్టేసుకుందాం. ఇలా వేయించుకోవాలి. ఈ ఇట్లా కొంచెం రెడ్గా వచ్చేంత వరకు వేయించుకొని నెక్స్ట్ స్టెప్ ఏంటి అంటే మళ్ళీ ఇదే బౌల్ పెట్టేసుకొని కొంచెం నెయ్యి యాడ్ చేసుకోవాలి. కొంచెం నెయ్యి యాడ్ చేసుకున్న తర్వాత ఇవి ఉన్నాయి కదా, ఈ జీడిపప్పు వేసి ఇట్లా కొంచెం ముక్కలు ముక్కలు చేసుకొని తర్వాత బాదంలు కూడా ఇవి కూడా నెక్స్ట్ కిస్మిస్. ఇప్పుడు ఇది దంచుకోవడం అయిపోయింది కదా, ఇప్పుడు వేయించేద్దాం. జీడిపప్పు, కిస్మిస్ అండ్ ఇది బాదం, ఈ మూడు కలిపి ఇవి సెకండ్ల మీదనే వేయి వేగిపోతాయి అన్నమాట. ఏమాత్రం లేటుగా లేట్ చేసినా సరే, పెద్ద మంట పెట్టినా సరే ఇవి మాడిపోతాయి. ఒక టెన్ సెకండ్స్ సరిపోతుంది ఇవి వేయించడానికి. ఇలా గబగబా కలుపుతూ ఉండాలి, ఇలా వదిలేస్తే మాత్రం మాడిపోతుంది. దోరగా అయ్యేంతవరకు వేయించుకుంటే సరిపోతుంది. మరి పచ్చి పచ్చిగా కాకుండా మరి మాడిపోయే విధంగా కాకుండా కొంచెం దూర దూరగా అయ్యేంతవరకు వేయించాలి. ఈ మాత్రం ఉంటే సరిపోతుంది. ఓకే, ఇప్పుడు బౌల్లోకి తీసుకుందాం. ఓకే, పాలు మరుగుతున్నాయి. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అంటే ఇందులో చక్కెర యాడ్ చేసేద్దాం. ఇప్పుడు చక్కెర వేసేద్దాం.
ఒక కప్పు సేమియాకి ఒక కప్పు చక్కెర సరిపోతుంది, ఎందుకంటే పాలు కూడా లీటర్ ఉన్నాయి కదా, స్వీట్ కాబట్టి స్వీట్గా ఉండాలి కాబట్టి చక్కెర కప్పు సరిపోతుంది. ఈ చక్కెర కరిగేలోపు మనం ఈ యాలకులు అనేవి కొట్టు పెట్టుకుందాం. లీటర్ సేమియాకి ఇంతవరకు చాలు. ఓకే, కొంచెం అటు ఇటుగా నలుపుకుంటే సరిపోతుంది. ఇదంతా కూడా మనం ఇట్లా నలపడం వల్ల ఏంటంటే పొట్టు లోపల ఏమన్నా గింజలు ఉంటే పడిపోతాయి అన్నమాట. ఈ పొట్టు కూడా వేసుకోవచ్చు, ఎందుకంటే దీనికి కూడా స్మెల్ ఉంటుంది, ఈ ఫ్లేవర్ అనేది మనకు సేమియాకి పట్టుద్ది అనమాట. కాబట్టి పొట్టు కూడా వేసేసుకోవచ్చు. తినేటప్పుడు అది తీసేసుకొని తినవచ్చు. ప్లస్ ఇప్పుడు నెక్స్ట్ ఏంటి అంటే మనం వేయించి పెట్టుకున్నాం కదా కిస్మిస్ అండ్ బాదం జీడిపప్పు వేయించి పెట్టుకున్నాం కదా నెయ్యిలో, అది వేసిద్దాం. ఇది ఒక ఫైవ్ మినిట్స్ ఇట్లా మరిగిన తర్వాత, ఫైవ్ మినిట్స్ కూడా అవసరం లేదు, ఒక టూ త్రీ మినిట్స్ మరిగిన తర్వాత semiya వేసుకొని ఆఫ్ చేయడం. ఇంకా ఫైవ్ మినిట్స్ మరిగిపోయింది. ఇప్పుడు మనం ఇందులో వేసిన అన్ని ఐటమ్స్కి అంతా కూడా ఫ్లేవర్ ఈ పాలకు పట్టేసింది అనమాట. ఏది యాలకులు కానీ ఏదైనా ఇంకా ప్రతి ఒక్కటి చక్కెర అంతా కూడా కంప్లీట్గా మిక్స్ అయిపోయింది. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న semiya ఉంది కదా, ఇది మనం ఇందులో యాడ్ చేసేద్దాం. మనము ఇలా వేయగానే బంద్ చేసేసేయాలి. ఈ semiya వేసిన తర్వాత ఇది మొత్తం మెత్తగా అయ్యేంత వరకు ఇందులోనే ఉంచుతా అంటే మాత్రం ఇది చల్లారిన తర్వాత గడ్డలాగా అయిపోతుంది semiya payasam అనేది. అలా కాకుండా మనం ఇప్పుడు వేసేసాం కదా, ఇది బంద్ చేసి పెట్టేసేయాలి. ఇవి బంద్ చేసి పెడితే ఏమవుద్ది, ఈ వేడికి ఈ వే ఇప్పుడు మనం పాలు బాగా వేడిగా ఉన్నాయి కదా గరం గరంగా, ఆ వేడికే ఇప్పుడు మనం వేసిన semiya అనేది కొంచెం విచ్చుకుంటుంది, అంటే పలికిపోతుంది, ఉబ్బుతుంది అనమాట, మంచిగా ఉంటుంది. అప్పుడు పర్ఫెక్ట్గా తయారవుతుంది. అంటే లిక్విడ్ లిక్విడ్ ఉంటుంది, semiya semiya ఉంటుంది. అప్పుడు తినడానికి సూప్ సూప్ బాగుంటుంది. అలా కాకుండా మనం ఇందులోనే మెత్తగా అయ్యేంత వరకు మాత్రం ఎట్టి పరిస్థితిలో ఉంచకూడదు. అలా ఉంచితే మాత్రం semiya చల్లగా అయిపోయేసరికి గడ్డలాగా తయారవుతుంది. అప్పుడు semiya payasam కాదు, అది semiya గడ్డ లెక్క అవుతుంది, లడ్డు లెక్క అవుతుంది అనమాట. ఓకే, ఇప్పుడు బంద్ చేసేద్దాం.
ఇది చల్లారిన తర్వాత వడ్డించి ఎలా ఉంటుందో టేస్ట్ చేసి చూద్దాం. ఓకే ఓకే చల్లగా అయిపోయింది. ఇప్పుడు చూద్దాం. ఇది సర్వింగ్ బౌల్లోకి తీసుకొని ఒకసారి టేస్ట్ చేసి చూద్దాం. చూడండి, చల్లగా అయిన తర్వాత దీని లుక్ ఇలా ఉంటుంది. మనం semiya వేయగానే ఆపేసినాం కదా, ఆ వేడి వేడి పాలకి అది మెత్తగా అయిపోయి మొత్తం ఉడికి పర్ఫెక్ట్గా తయారైంది. ఇప్పుడు payasam ఒకసారి చూడండి. చూడండి, పర్ఫెక్ట్గా తయారైంది. ఇప్పుడు మనం దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. పట్టించేద్దాం. కిస్మిస్లు, బాదంలు, జీడిపప్పు అక్కడక్కడ తగులుతూ ఉంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. కంప్లీట్ అయిపోయింది. చూశారు కదా semiya payasam. ఇది నా రెసిపీలో నా స్టైల్లో చేశాను. సూపర్గా ఉంటుంది. మీరు ఒకసారి చేసి ట్రై చేసి చూడండి, తిని చూడండి. టేస్ట్ చేసి చూసిన తర్వాత నాకు ఈ వీడియో వీడియో కింద నాకు కామెంట్లో పెట్టండి. ఒకసారి మనం ఇది టేస్ట్ చేసి చూద్దాం. వేడి వేడిగా ఉంది, కొంచెం గోరెచ్చగా ఉంది. చాలా బాగా కుదిరింది. స్వీటు పర్ఫెక్ట్గా సరిపోయింది. మామూలుగా మనం ఎంత క్వాంటిటీలో అయితే మనం semiya తీసుకుంటామో సేమ్ అదే క్వాంటిటీలో షుగర్ తీసుకోవాలి, పర్ఫెక్ట్గా సరిపోతుంది. లీటర్కి అంటే ఒక కప్పు semiya అయితే హాఫ్ లీటర్ పాలు, హాఫ్ హాఫ్ లీటర్ నీళ్ళు సరిపోతాయి. కాబట్టి మనం పర్ఫెక్ట్ కొలతలతో చేసినాం కదా, సూపర్ అంటే సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఓకే, ఈ వీడియో మొత్తం చూశారు కదా, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అని కూడా క్లిక్ చేయండి. దాని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. ప్రతి వీడియో కూడా మీరు మిస్ కాకుండా చూడొచ్చు. Thank you, bye.